bsnl 2-3 రోజుల్లో fibre to the home FTTH సేవలను సర్వత్రా పేరుతో హైదరాబాద్లో ప్రారంభించనున్నట్లు సంస్థ CGM G.రత్నకుమార్ చెప్పారు. అలాగే దేశీయ పరిజ్ఞానంతో అక్టోబర్ నెలాఖరు నాటికి 4G సేవలను అందించనున్నట్లు, ఇప్పటికే ఈ విషయమై ప్రయోగాత్మకంగా పరిశీలించినట్లు CGM చెప్పారు. bsnl రజతోత్సవ వేడుకల సందర్భంగా హైదరాబాద్ సర్కిల్ CGM వేడుకలను లాంఛనంగా ప్రారంభిస్తూ బెలూన్ ఎగరవేస్తూ ఈ విషయం చెప్పారు.
Latest trend and technology FTTH connections అని ఇస్తున్నాం, where you will have voice like ordinary landline telephone, plus దాంట్లో కొంత బ్యాండ్ విడ్త్ ఉంటుంది. నౌ ఇప్పుడు FTTH connections కి we are integrating IPTV OTT with FTTH very shortly, so that Hyderabad కాకుండా మనం టోటల్ తెలంగాణలో రూరల్ ఏరియాలో కూడా మీకు OTT ఎలా వస్తుందో IPTV, all channels, all cable TVs will come through FTTH to your home.